అండ్ ఈ రోజు మీరందరూ నాకు ఒక ప్రమాణం చేయాలి. చేస్తారా? అందరు చేతులు ముందుకు పెట్టండి. ఈ రోజు నుంచి కూరగాయలు, పండ్లు, పాలు, పెరుగు, బట్టలు, నిత్యావసర వస్తువులు ఏదైనా నేను హిందువుల దగ్గరే కొంటాను. నేను ఒక రూపాయి సాయం చేయాలన్నా హిందువులకే చేస్తాను. హిందూ హిందూ భాయి భాయి, గడప లోపలే నా కులం. నేను గడప దాటొస్తే హిందూగానే బ్రతుకుతాను. సనాతన హైందవ ధర్మాన్ని రక్షించడానికే బ్రతుకుతాను. సనాతన హైందవ ధర్మాన్ని రక్షించడానికి బ్రతుకుతాను. అమ్మా నాన్నకు మించి మీరంతా మాటిచ్చారు, ఖచ్చితంగా ఈ రోజు నుంచి ఇది పాటించాల్సిందే.